జై శ్రీమన్నారాయణ. పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో విజయకీలాద్రి దివ్యక్షేత్రముపై 8వ వార్షిక బ్రహ్మోత్సవములు. తేదీ ఫిబ్రవరి 2, 2025 నుండి 8, 2025 వరకు అంగరంగ వైభవంగా శ్రీనివాసుని బ్రహ్మోత్సవం జరగనున్నది. విశేష కార్యక్రమాలు 2/2/2025 ఉదయం శ్రీనివాసునికి ఉత్సవారంభ స్నపనం, సాయంత్రం అంకురారోపణ. 3/2/2025 ఉదయం ధ్వజారోహణ, అగ్ని ప్రతిష్ఠ, సంతానం కావలసిన వారికి విశేషించి గరుడ హోమం, సాయంత్రం దేవతాహ్వానం, శేషవాహన సేవ. 4/2/2025 ఉదయం అందరికీ ఆరోగ్యాభివృద్ధి కొరకు సుదర్శన హోమం, కల్పవృక్ష వాహన సేవ. ఉదయం రథసప్తమి సందర్భంగా సామూహిక ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, సూర్యప్రభ వాహన సేవ, సాయంత్రం చంద్రప్రభ గజవాహన సేవ. 5/2/2025 విశేషించి అన్ని ఆలయాల పెరుమాళ్ళందరికీ సామూహిక కళ్యాణ మహోత్సవం. సాయంత్రం వేలాది మంది భక్తుల కోలాహలాల మధ్యన విజయకీలాద్రి గిరి పరిక్రమణ. 6/2/2025 ఉదయం హయగ్రీవ హోమం, విశేషించి హనుమద్ వాహన సేవ, సాయంత్రం శ్రీనివాసుని అశ్వవాహన సేవ. 7/2/2025 ఉదయం శ్రీనివాసుని ఉత్సవాన్ని పూర్తి చేసుకుంటూ పవిత్ర కృష్ణానదిలో చక్రతీర్థం, అవబృధ స్నానం, సాయంత్రం శ్రీపుష్పయాగం, మహాపూర్ణాహుతి, కుంభప్రోక్షణతోని శ్రీనివాసుని యొక్క 8వ వార్షిక బ్రహ్మోత్సవాన్ని వైభవంగా పూర్తి చేసుకుంటాం. బ్రహ్మోత్సవ కార్యక్రమంలో మనమంతా పాల్గొని ప్రత్యక్షంగా పరోక్షంగా మన వంతు కైంకర్యాన్ని సమర్పించి ఆచార్యుల యొక్క మంగళాశాసనములను, శ్రీనివాసుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనమంతా కూడా పొందుదాం. భగవద్బంధువులందరికీ కూడా బ్రహ్మోత్సవానికి ఆహ్వానం పలుకుతుంది విజయకీలాద్రి దివ్యక్షేత్రం. రండి, సేవించండి, తరించండి. జై శ్రీమన్నారాయణ.